Y S R C P అధిష్టానానికి తత్వం బోధపడినట్లుంది. ఈ రోజున విశాఖపట్నంలో ఆ పార్టీ ముఖ్య నాయకుడైనటువంటి శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారు విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయాలని ప్రారంభిస్తూ ఆయన ప్రసంగంలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వారు తీసుకున్నటువంటి నినాదాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేర్లు ప్రత్యేకించి నేరుగా ప్రస్తావించకపోయినప్పటికీ దానిని మాత్రం ఆయన తప్పుపట్టారు. వాళ్ళ యొక్క వ్యవహార శైలిలో మనం నష్టపోయామనేటటువంటి భావాన్ని ఆయన చెప్పకనే చెప్పారు. ఆయన ఏమన్నారంటే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం, సాధారణ ఎన్నికలకు పద్నాలుగు నెలల ముందుగానే మరి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మా ఓటర్లు వారు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారు అన్న అర్థంలో మాట్లాడారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకించి ఏ సదస్సుకు వెళ్ళినా కానీ సిద్ధం సదస్సుల్లో ప్రత్యేకించి కొన్ని వర్గాల వారిని నా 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 అంటూ సంబోధించారు. అంటే మిగతా వర్గాల వాళ్ళు ఓట్లు మాకు అవసరం లేదు అన్నట్లుగా ఆయన ప్రవర్తించిన మాట యథార్థం. దానినే ఈరోజు విజయసాయిరెడ్డి గారు అన్నారు, పేదలనేవాళ్ళు అన్ని కులాలలోనూ ఉంటారు, ఇక్కడ ఉన్నది రెండే రెండు కులాలు, ఒకటి ఉన్నవారు, రెండు లేనివారు. ఉన్నతమైనటువంటి కులాల్లో కూడా పేదవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళందరికీ కూడా సంక్షేమం జరిగేలాగా మనం చూసుకోవాలి. అదేవిధంగా మీరు అవసరం లేదు, మీరు అవసరం లేదు అనేటటువంటి భావాన్ని కానీ భావజాలాన్ని కానీ పొరపాటును కూడా ప్రజల్లోకి వెళ్ళనీయకూడదు. ఆ తప్పు మనం చేశాము, దానిని సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇకపై అందరూ కావాలి, ఏ ఒక్కరినో మనం దూరం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నికల్లో, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి ఏ నాయకుడికైనా సరే, తనతో సహా ఏ నాయకుడికైనా సరే, సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు సమానమే, అందరూ కావాలి, అందరినీ కూడా ఆకర్షించగలగాలి. అప్పుడు మాత్రమే ప్రత్యక్ష ఎన్నికల్లో మనం నిలబడగలుగుతామనేటటువంటి విషయాన్ని చెప్పారు. అంటే వైఎస్ఆర్సీపీ తన తప్పును తెలుసుకున్నటువంటి పరిస్థితి మనకి ఈ ఆయన వ్యాఖ్యల ద్వారా అర్థమవుతా ఉంది. ఇక రెండో ప్రధాన అంశం ఆయన చెప్పింది ఏంటంటే, ఏదైతే కార్యకర్తలు పూర్తి స్థాయిలో అసంతృప్తితో ఉన్నారు అంటే కార్యకర్తల్లో అసంతృప్తిగా ఉన్నటువంటి విషయాన్ని ఆలస్యంగానైనటువంటి గుర్తించారు. ఆ కార్యకర్తల్లో అసంతృప్తి గూడు కట్టుకోవటానికి తనతో సహా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా కారణమేనని ఒప్పుకున్నాడు. ఎందుకంటే వీళ్ళ అపాయింట్మెంట్స్ దొరక్కే, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఈ స్థాయి నాయకుల ఆ తర్వాత లేయర్లో ఉండేటువంటి నాయకుల యొక్క అపాయింట్మెంట్స్ దొరక్కే కార్యకర్తలు అష్టకష్టాలు పడినటువంటి పరిస్థితి, అవమానాలు పడినటువంటి పరిస్థితి, వాటిని కూడా టచ్ చేశారు విజయసాయిరెడ్డి గారు. మనం కొంచెం విజ్ఞతతోటి ప్రవర్తించలేదు, మానవీయ కోణం ప్రదర్శించలేదు, మనం కొన్ని తప్పులు చేశాం, కార్యకర్తల్ని గౌరవ ఇవ్వాల్సినటువంటి గౌరవం మనం వేయలేదు, వాళ్ళని దగ్గర తీసుకోవటంలో మనం విఫలమయ్యాము అనేటటువంటి విషయాన్ని అంగీకరించారు. అంటే ఆ కార్యకర్తల కోసం ఇక ఇకపై ఖచ్చితంగా నిలబడతాం, ఖచ్చితంగా వాళ్ళ కోసమే పనిచేస్తాం అనేటటువంటి అర్థం వచ్చే విధంగా ఆయన ప్రసంగం చేయటం జరిగింది. ఇది కూడా మంచి మార్పు అని చెప్పాలి. తర్వాత ఈవీఎంల మీద సందేహాలు మనకున్నాయి అనే మాటను అంటూనే ఆ ఈవీఎంల మీద సందేహాలు ఉన్నాయి అనే దాన్ని మనం స్ట్రెస్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఈవీఎంల అడ్డు పెట్టుకుని అధికారంలోకి వచ్చిన వారు రేపు మటుకు రారని గ్యారంటీ ఏముంది అనేటటువంటి అర్థంలో చాలా స్పష్టంగా ఆయన మాట్లాడారు. ఆ అంశాన్ని గురించి ఆ అంశానికి మనం అంత ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి పని పని లేదు. దానికి బదులుగా మనము పార్టీ నిర్మాణాన్ని చేసుకోవాల్సి ఉంది. కార్యకర్తల మనోభావాల్ని ఫలించే విధంగా కష్టపడినటువంటి కార్యకర్తలను నేతల యొక్క మనో శిఖరాల్లో నుంచి తొలగించకుండా వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకునే విధంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని చెప్పకనే చెప్పారు ఆయన. ఇక్కడ నాకు గుర్తొస్తున్నటువంటి అంశం ఏంటంటే, నేను జోడించదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా అక్టోబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ద్వైవార్షిక అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వాన్ని ఇచ్చేటటువంటి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. నిర్వహించి దాదాపు డెబ్బై లక్షల మందికి డెబ్బై మూడు లక్షలకు పైగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేసింది. మరి వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అంతకన్నా చురుగ్గా ఉండాలి. మరోవైపు కార్యకర్తల విషయంలో, సభ్యత్వాల విషయంలో బాగా వెనకబడినటువంటి జనసేన కూడా చురుగ్గానే పనిచేసుకో ఉంది, చేసుకుంటా పోయింది. కానీ వైసీపీ ఆ దిశగా అడుగులేసినటువంటి దాఖలాలే లేవు.
మరి కార్యకర్తల ఏది సభ్యత్వ నమోదు అనేది చాలా చాలా ఏ రాజకీయ పార్టీకైనా అత్యంత ఆవశ్యకమైనటువంటి అంశం, అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. దాని మీద ఇంతవరకు వైఎస్ఆర్సీపీ దృష్టి సారించినటువంటి దాఖలాలు కానీ, మరి దానికి సంబంధించి కొంతమందికి బాధ్యతలు అప్పచెప్పి దానిని కొనసాగించాలనేటటువంటి చెప్పినటువంటి పరిస్థితి కానీ కనపట్టలా. ఆ దిశగా అడుగులు వేయకపోతే, వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మాణం జరగకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది తప్ప ఎలాంటి ఉపయోగం జరగదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. తర్వాత జమిలి ఎన్నికల విషయం ప్రస్తావించారు విజయసాయిరెడ్డి గారు. ఆయన ఏమన్నారంటే ఇరవై ఏడు జూనులో వస్తాయని చెప్పేసి అందరూ అంటా ఉన్నారు. నా ప్రిడిక్షన్ నిజం కావచ్చు, కాకపోవచ్చు, కానీ ఇరవై తొమ్మిది ఇరవై ఏడు జూనులో కాకుండా సెప్టెంబర్లో ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజునే అసలు జమిలీ లేదు గిమిలీ లేదు, ఒక జమిలీ నిజమే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిజమే, దానిని మనం ఇరవై తొమ్మిది గానే చూడాలి అని ప్రజలను మభ్యపెట్టేటటువంటి పనిలో ఆయన పడ్డాడు. ఏంటంటే ఇక్కడ జమిలీ అనేది జగన్మోహన్ రెడ్డికి జై పలికేటటువంటి అంశం, చంద్రబాబు నాయుడికి సంకటం కలిగించేటటువంటి అంశం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిన్ననే నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును ప్రవేశపెట్టాలని పార్లమెంట్లో వాస్తవంగా అయితే ఈరోజు ప్రవేశపెట్టవలసింది. మరి ఎందుకన్నో బిజినెస్ లిస్ట్ నుంచి దానిని తొలగించారు. కానీ తొలగించినారు కాబట్టి దాన్ని ఆపేసినట్టుగా మనం భావించకూడదు. ఎందుకంటే ఇంకా రేపు శుక్రవారం దాకా పార్లమెంటు కొనసాగుతుంది, శని ఆదివారాలు కూడా పార్లమెంటు జరుగుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు ఖచ్చితంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటటువంటి బిల్లుని జోడిస్తారు. ఈ యొక్క పార్లమెంట్ సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెడతారు. దాన్ని ఆచితూచి ఎందుకు అడుగులు వేస్తున్నారంటే దానికి సాధారణ మెజారిటీ సరిపోదు. రాజ్యాంగ సవరణ జరగాలి కాబట్టి మూడింట రెండు వంతుల మెజారిటీ ఉండాలి కాబట్టి అందరికీ ఆమోదయోగ్యంగా జరగాలి కాబట్టి ఆచితూచి అడుగులు వేస్తున్నారు తప్ప వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటటువంటి విధానంలో వెనక్కి పోవడానికి మాత్రం కాదు.
ఇక చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయి జమిలి ఎన్నికలు, జమిలి అప్పుడు జమిలే జరుగుతాయి, ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి అనేది పచ్చి బూటకం, ప్రజల్ని తప్పుదారి పట్టించడం మాత్రమే. ఆయన ఆ విధమైనటువంటి ఆర్గ్యుమెంట్ చేయడానికి కారణం ఉంది, కారణం లేకపోలేదు. ఆయన కారణం ఏంటంటే ఆయన సంక్షేమం ఏదైతే సూపర్ సిక్స్ చేస్తానన్నాడో అది డూపర్ అయిపోయింది, సూపర్ కాదు అది బోగస్ అయిపోయింది, అంత డూప్ అయిపోయింది, అది నిజం కాదు. ఏ సంక్షేమ పథకాన్ని ఆయన అమలు చేయడు. సూపర్ సిక్స్లో లేనటువంటి పింఛన్లను మాత్రం అమలు చేస్తా ఉన్నారు. ఆ పింఛన్లు కూడా దాదాపు ఇప్పటికి ఒకటిన్నర లక్షల పైగా తొలగించారు. మరో ఆరు లక్షల పింఛన్లు తొలగించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉన్నారు. అంతేగాని సూపర్ సిక్స్లో ఏ ప్రధానమైనటువంటి అంశాన్ని ఒక గ్యాస్ తప్ప ఉచిత బస్సు మాట లేదు, మరి రైతులకు పెట్టుబడి సాయం మాట లేదు, అమ్మక వందనం మాట లేదు. ఇలాంటి చాలా వాటిని కనీసం టచ్ చేసేటటువంటి ధైర్యం కూడా వీళ్ళు చేయట్లా. జగన్మోహన్ రెడ్డి గారి లాగా సంక్షేమం మీదే ఆధారపడి ఆయనకు ఎన్నికలు ఎన్నికలకు పోదలుచుకోలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన డిఫరెంట్గా ఎన్నికలకు వెళ్ళదలుచుకున్నాడు. అంటే అభివృద్ధి అంటే అభివృద్ధి అనేది మాటల్లోనే ఉంది కానీ ఇంతవరకు చేతల్లో జరిగింది ఒక్కటి కూడా అదనంగా చంద్రబాబు నాయుడు గారు తెప్పించినటువంటి ఒక పరిశ్రమ కానీ ఒక అభివృద్ధి కానీ ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చినటువంటి పరిశ్రమలను మళ్లీ ప్రారంభోత్సవాలు చేశారు తప్ప ఈయన సొంతగా తెచ్చినటువంటి పరిశ్రమ ఒక్కటంటే ఒక్కటి లేదు ఈ ఆరున్నర నెలల కాలంలో. కాబట్టి అభివృద్ధి జరగాలంటే అటు పోలవరం కానీ ఆయన ఏదే ఏదైతే మాట ఇచ్చాడో అవన్నీ అభివృద్ధి జరగాలంటే కనీసం ఐదేళ్ల వ్యవధి కావాలి. అభివృద్ధి అనేది కేవలం మాటల్లో అయ్యేటటువంటి ప్రక్రియ కాదు, నిధులు కావాలి, దానికి సంబంధించినటువంటి అనేక అంశాలు సానుకూలంగా ఉంటేనే అభివృద్ధి అనేది ఒక ఐదేళ్ల పరిపాలన తర్వాత అభివృద్ధి కనపడుతుంది. కానీ ఇటు సంక్షేమం చేయకుండా అభివృద్ధిని ఇరవై ఏడు లోపు అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో చూయించలేడు. అందుకని ఇరవై ఏడు ఎన్నికలు కాదు, ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు జరుగుతాయనేటటువంటి ఒక పేరాసన ఆయన పెట్టుకున్నారు. ఎందుకు జరగవని నేను చెప్తున్నానంటే ఇరవై ఏడులో బీహార్ ఎన్నికలు ఉన్నాయి, ఇరవై ఎనిమిదిలో ఉత్తరప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయి. ఖచ్చితంగా బీహార్ ఎన్నికలను ఒక మూడు నెలలు వెనక్కి జరిపోయినా సరే బీహార్ అసెంబ్లీకి ఎన్నికలతో పాటు అంటే ఇరవై ఏడు జూన్లో కానీ ఇరవై ఏడు సెప్టెంబర్లో కానీ ఎన్నికలు జరిగి తీరాలి.
పశ్చిమ బెంగాల్ కూడా కాస్త అటు ఇటుగా బీహార్తో పాటు అయిపోద్ది. కానీ ఇరవై ఏడులో జనిక ఎన్నికలు జరగకపోతే, లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఉత్తరప్రదేశ్కి ఎన్నికలు జరగాలి. ఉత్తరప్రదేశ్లో జరగాల్సినటువంటి ఎన్నికల సమయానికి ఒక ఎనిమిది ఒక ఐదారు నెలలు ముందుకు జరగవచ్చు. ఇరవై ఎనిమిది ప్రారంభంలో కానీ ఇరవై ఏడు సెప్టెంబర్లో కానీ ఖచ్చితంగా జమిలి ఎన్నికలు జరిగి తీరుతాయి. అలా జరగకపోతే, జరగకుండా ఇరవై తొమ్మిది జమిలి ఎన్నికలు అనేది జరిగే ప్రశ్నే లేదు. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ఇరవై తొమ్మిది జమిలి ఎన్నికలు జరిగే ప్రశ్నే లేదు. ఎందుకంటే పెద్ద రాష్ట్రాలు అయినటువంటి పశ్చిమ బెంగాల్ కానీ బీహార్ కానీ ఎన్నికలు జరిగే అప్పటికి ఇరవై తొమ్మిది నాటికి ఎన్నికలు పూర్తయ్యి ఒకటిన్నర సంవత్సరమే అవుతుంది. ఉత్తరప్రదేశ్ అయితే కేవలం ఒక సంవత్సరం మాత్రమే పూర్తయి ఉంటుంది. వాళ్ళెవరు కూడా మళ్ళీ మళ్ళీ ఎన్నికలకు సిద్ధం కారు. కాబట్టి జరిగితే ఇరవై ఏడు లేదా ఇరవై ఏడు జూన్ లేదా సెప్టెంబర్ లేదా ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మార్చి మాసాల్లో ఎన్నికలు జరిగి తీరుతాయి. వన్ నేషన్ అవ్వా కావాలి బువ్వా కావాలి అని చంద్రబాబు నాయుడు అనుకుంటే అది చెల్లదు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఈ సంకటమైనటువంటి పరిస్థితి గురించి వాళ్ళు ఆలోచించుకోకుండా, ఆ నేతలు ఆలోచించుకోకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ వచ్చినా కానీ ఇరవై తొమ్మిది వరకు నేను పరిస్థితిని తీసుకువెళతానని ఆయన చెప్పేటటువంటి మాట మరో పెద్ద బూటకమే తప్ప వాస్తవం కాదు. నమస్తే.